వారే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిమిక్రీ మాంత్రికులు డాక్టర్ కాసుల కృష్ణరాజు గారు. వారు వచ్చి మనలందరినీ కూడా కాసేపు ఒక ఉర్రూ తొలగించాలని, యువజనోత్సవాలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా నిలబెట్టాలని కోరుతూ వారి సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
Thank you sir. వేదిక పైనటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, వేదిక మీద ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా మీరు చెప్పండి ప్లీజ్, అందరూ కూడా. యువజనోత్సవాల్ని భారతదేశ చరిత్రలోనే నాగార్జున యూనివర్సిటీ ఒక అద్భుతమైన కాలేజీ. ప్రతిసారి కూడా నేను యూనివర్సిటీలో కొన్ని ఆర్ట్ ఫామ్స్కి జడ్జిమెంట్గా కూడా వచ్చేసాను. యువతకు స్ఫూర్తి స్వామి వివేకానంద స్ఫూర్తి. గట్టిగా ఒకసారి చెప్పండి స్వామివారి, గట్టిగా అందరూ. మీరు చాలా మంది ప్రతి కాలేజీ నుంచి ఇక్కడికి వచ్చారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు ఉద్దేశించి బాధపడుతుంటారు. ఈ రోజు కాకపోతే రేపైన విజయం మందే అని చెప్పారు స్వామి వివేకానంద స్వామి. గట్టిగా చెప్పండి కదా ప్లీజ్. అనుకోవడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణకర్త, నిరంతరం శ్రమజీవి మాన్యశ్రీ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కార్యక్రమం వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడుతున్నారు? మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరికీ నమస్కారం. ఏ రోజు చూస్తున్నా తమ్ముళ్ళు, ఆంధ్రప్రదేశ్లోని చరిత్రాత్మక నుండి యూనివర్సిటీ నాగార్జున యూనివర్సిటీ. ఏ రోజు చాలా మంది చిన్నారులు చూస్తున్నారు, అద్భుతమైన కాంపిటీషన్స్ ముందుకు వచ్చారు, చాలా సంతోషం. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం. టెక్నాలజీ మారుతుంది తమ్ముళ్ళు, విశ్వవిద్యాలయ పేరు ముందుకు దేశాలు కూడా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి. పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. తెలుగు తల్లి ముద్దు బిడ్డలకు నమస్కారం. ప్రజాస్వామ్య పరిరక్షక విజ్ఞాన విధాతలైన అన్నదమ్ములకు, కరుణాస్ఫూర్తి భవిష్యత్తు తీర్చిదిద్దిన అగ్ర చెన్నీళ్లకు మంగళార్తులతో విజయాంక్షలతో అన్నా విజయీ భవనం నన్ను అడ్డించిన నా తెలుగింటి ఆడపడుచులకు వందనం, శుభాభివందనం. చూసుకో, నేను సింహం సింహం గడ్డ తెచ్చుకుంటావు, నీ గడ్డ తెచ్చుకుంటావు, సేమ్ సేమ్.
బాలకృష్ణ గారు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు, తట్టుకోలేవు, మాడిపోతావు. నాగార్జున గారు
చూడు శ్రావణి, ఇప్పుడు బాలు నీ కోట్లో నా కోట్లో నేను నీ డిషాంతానంటే నువ్వు పానిష్ పడిపోతావు. కానీ నేను కొట్టను. ఎందుకు కొట్టను తెలుసా? నా కాళ్ళు నొప్పి కనుక.
పద్మభూషణ్
లోలకురావా రాయకురావా కాసికపోయాడు కాషాయం ధరించాడు ఓ రోసగరుడు మొక్కలు పీకేస్తే పీక కోస్తా. శుకతలిఖాన్ తప్పు నాయకుడని తల దించుకెళ్తాను. అదే తప్పు మీ వైపు అంటే తల తీసుకురాడా? మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలియా? ఎందుకంటే మన యూనివర్సిటీలో ఎంతో మంది చిన్నారులు చాలా కాలం నుంచి వచ్చారు. వాళ్ళకి ప్రతిభామూర్తులు అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తున్నాను. Thank you మీ చిరంజీవి.
సిక్కిన తల్లి చెల్లి గడిలో సిలీన కొడుకుందో అరుస్తే కరుస్తా కరుస్తే అరుస్తా లేదా కొడతాను ఎలగట్టేదో డింగో డింగో. నేను మానార్కునే, నన్ను ఎవరు మోసం చేయలేరు. రకరకాల ఇన్స్ట్రుమెంట్ శబ్దాలు. Okay, thank you. మరి ఈ రోజున ఎంతోమంది వేరే వేరే జిల్లాల నుంచి, వేరే వేరే కాలేజీ నుంచి ఈరోజు మరి చక్కగా వారి యొక్క టాలెంట్ని మరి చూపించడానికి వచ్చారు కాబట్టి అందరికీ మరొకసారి హృదయపూర్వక thanks తెలియజేస్తూ వేదిక మీద అందరికీ కూడా మరొకసారి
మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మిమ్మల్ని చూస్తున్న తమ్ముళ్ళు, ఈ 3 రోజుల కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతూ ఉంది. నేను టీవీలు అన్ని లైవ్ లో చూస్తా ఉన్నాను, ఎవరు వదిలిపెట్టలేదు. మీ టాలెంట్ అద్భుతంగా చేయండి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్.